దయచేసి మీరు మారండి, లేదా మీ నాయకులను మార్చండి. గింత కేంద్ర మంత్రి ఉండి ఎంత కొన్ని వేల కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు, 20,000 కోట్లు, 30,000 కోట్లు తక్షణ సాయం కింద తెలంగాణ రాష్ట్రానికి సాయం చేయాల్సింది పోయి ఈ పెద్ద ఆయన మొగ ఆయన పాపం యువకుడు ఆయన ఏంది కాళ్ళ మీద పడి బాధ అంతా చెప్పుకుంటా ఉంటే ఏ ఎడవకెడవ ఎడకు కాళ్ళు పట్టుకున్నాడు. ఈయన కాళ్ళు పట్టుకుంటే ఏం చేసిల్లో తెలుసా? కాళ్ళు పట్టుకుంటే ఆయన పక్కకు జరిపి ఫోటో దిగమన్నారు. ఇంతకంటే నీచం దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నా అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక మరో అంశం అయితే YRTV Ranjith మీద కుట్ర జరుగుతుంది. ఇది నిన్నట్టుండి నాకు చాలామంది పంపించిన విషయాలు. ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్ కట్గా చెప్తా. ఈరోజు పార్టీలలో ఉండే నేతలు కావచ్చు, పార్టీలు మారిన వ్యక్తులు కావచ్చు, మీకు అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే నా మీద ఒక భయంకరమైన కుట్రకు తెరలేపీలు. ఏంటి అంటే, నేను YRTV Telugu news ఛానల్కు సంబంధించి 2022 జూన్ 24వ తేదీన ప్రారంభించిన. దేనికి ప్రారంభించిన? ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ప్రయత్నం చేసిన. దీనికంటే ముందు అక్కడ ఉండే డిజిటల్ టాప్లో ఉండే సుమన్ టీవీకి సంబంధించి కావచ్చు, అంతకుముందు రాజ్ న్యూస్ కావచ్చు, ప్రైమ్ 9 కావచ్చు, స్టూడియో కావచ్చు, 99 టీవీ కావచ్చు, ఇట్లా శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసిన తర్వాత మనం కూడా పోరాట స్ఫూర్తి ఉద్యమం నుండి వచ్చిన వ్యక్తులం. మనం ఒక యూనివర్సిటీలో ఉద్యమానికి నాయకత్వం వహించిన విద్యార్థి విభాగానికి సంబంధించిన వ్యక్తి, నేనెందుకు ఓ ఛానల్ పెట్టకూడదు అనే కోణంలో నేను పెట్టిన. ఏం చేసినా ప్రశ్నించే తత్వం, ఉద్యమం చేసినా ఏం చేసినా ప్రశ్నించే తత్వం. అయితే నేను అప్పుడు దాదాపుగా ఒక 20,000 వీడియోలు అప్పట్లో, అంటే కేసీఆర్ ప్రభుత్వం మీద కూడా నేను చేసిన. చేస్తే వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఒకసారి మీ అందరికీ చెప్తా వినుర్రి. అయితే దీంట్లో ప్రధానంగా కూడా ఇలా పాత వీడియోలు ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసుకుపోయి ఇగో రంజిత్ అట్లా చేసిండు, ఇట్లా చేసిండు, ఇగో ఇది చేసిండు, అది చేసిండు, ఇగో ఒక్కసారి చూడుర్రి ఏం కథ ఏం లక్షణం అని ఇవన్నీ సోషల్ మీడియాలో కాంగ్రెస్ సోషల్ మీడియా తిప్పుతున్నదట. అయితే నేనేమంటున్నా అంటే పార్టీలు మారిన వ్యక్తుల కంటే నేనైతే వాళ్ళతో నాకు పోలిక లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిట్టి ఆ పార్టీ కండు పోయి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి పోయి పార్టీ పోయి మంత్రి పదవులు తీసుకున్న వాళ్ళకంటే వాళ్ళ వాళ్ళ ఆ నీతుల కంటే నేనైతే ఏ తప్పు చేయలే. నేను తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేసిన. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా విపక్ష పాత్ర పోషించిన. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పు ఒప్పులను ఎత్తి చూపినా, ఈరోజు కాంగ్రెస్ తప్పులను కూడా ఎత్తి చూపుతా. రేపు బీజేపీ వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, లేకపోతే ఇంకెవరు వచ్చినా మళ్ళీ ఎత్తి చూపుతా. చాలా క్లియర్గా చెప్తున్నా. నా మీద ఇంకొక రకమైన కుట్ర, అది అందుకు ఒకసారి ఇంకొక రకమైన కుట్ర కూడా జరుగుతున్నదట. ఆ కుట్రకు సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా, ఒకసారి చూడాలి ఏం జరుగుతున్నది ఏం కథ అంటే, ఈ కుట్రలో భాగంగా కొంతమంది అంటే సహచర జర్నలిస్టులే కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే పూర్తి స్థాయిలో కూడా నేను అప్పుడు ప్రజల పక్షం పోషించిన, ఇప్పుడు ప్రజల పక్షం పోషిస్తున్నా, నాది ఏమైనా తప్ప ఒకసారి మీరే చెప్పండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను జర్నలిజం చేస్తున్నా, నేను బానిసని కాదు, నేను ప్రశ్నించే తత్వాన్ని, నేను బానిసని కాదు, నేను అమరుణ్ణి. నన్ను పూడ్చిపెట్టాలంటే హైదరాబాద్ నడి ఒడ్డున పూడ్చిపెట్టు, నేను బానిసని కాదు, అమరుణ్ణి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం అప్పుడు విపక్ష పాత్ర పోషించినా, ఇప్పుడు విపక్ష పాత్ర పోషిస్తా, రేపు విపక్ష ప్రజా సమస్యలు ఎవరు చూపెట్టాలి? రేపు పొద్దుగాల ఉన్న వాళ్ళ బిగ్ టీవో, V6 లేకపోతే దిశ పేపరో, వెలుగు పేపరో, లేకపోతే ఆ 10 టీవో, ఈ టీవో, ఆ టీవో వచ్చేమన్నా చూపెడతాయి. ఎవరు చూపెట్టాలి? యూట్యూబ్ ఛానల్గా ఉన్న YRTV చూపెడుతుంది. మరి మిగతా జర్నలిస్టులు అందరూ ప్రశ్నించారు కదా అన్న, వాళ్ళు రాకపోతే ఏంటంటే వాళ్ళు ఏం కుట్రలు చేసిళ్ళు, వాళ్ళు ఎవరెవరిని కలిసిళ్ళు, ఏడేడ సీసీ ఫుటేజ్ ఉన్నది అంతా మన దగ్గర ఉన్నది. సమయం సందర్భం వచ్చినప్పుడు నా మీద కుట్రలు చేసే జర్నలిస్టులు కానీ, అవులా నా కొడుకులు కానీ, బామ్మార్దులు కానీ, ఎవడన్నా కానీ వాళ్ళని ఎట్లా చేయాలో నాకు తెలుసు. అది నా రాజ్యాంగంలో నేను ఎట్లుండాలనేది నాకు తెలుసు. నేను చేస్తాను నా రాజ్యాంగం. పాత వీడియోలను చూసి ఇగో అట్లా చేసిర్రు ఇక్కడ, అరే చేస్తా భయ్ బాజాప్తగా. నేను ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వచ్చిన ఒక ఉద్యమ తెలంగాణ వాదిని, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకున్న విద్యార్థి నాయకుణ్ణి నేను. ఇప్పుడు జర్నలిజంలోకి వచ్చి పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం ఈ రాష్ట్రం ఏర్పడే ముందు సంవత్సరం నుంచి పూర్తి స్థాయిలో జర్నలిజంకి వచ్చి నా ప్రయత్నంలో నేను ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి. ఈ జర్నలిజానికి సంబంధించి ఈ YRTV మీద కుట్రలు చేస్తూ ఊకుంటానా? ఏం చేస్తా? బద్దలు బాసింగాలు చేస్తా. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఎవడైనా సరే ఈ ఊచిపోయిన బొచ్చుతో సమానం. అందరిలా 100 ఏళ్ళు బతకాలి, 1000 ఏళ్ళు బతకాలి. మహానుభావులు ఎప్పుడు కూడా 30-40 ఏళ్ళకి ఎవరు బతకలే. నేను కూడా వాళ్ళల్లో ఒకరిని కలవాలనే ఆశయం కోసం పనిచేస్తా, ప్రజల ప్రేమ కోసం, తెలంగాణ ప్రాంత 4 కోట్ల మంది ప్రజల కోసం పనిచేస్తా. కానీ ఈ లుచ్చాగాళ్ళు, ఈ బొచ్చుగాళ్ళ కోసం కాదు మనం పనిచేసేది. ఈరోజు వరద ఖమ్మం ఎట్లా అల్లాడిపోయింది, మహబూబాబాద్కు సంబంధించి ఎట్లుండిపోయింది, హైడ్రా ఆటలేంటి, లాకప్ డెత్తులేంటి, పిల్లల భవిష్యత్ ఏంటి, రాజకీయమైన వ్యభిచారం ఏంటి, దాంతోపాటు జరగబోయే కుంభకోణాలు ఏంటి అని చెప్పేది YRTV. నిజాన్ని నిక్కషంగా చెప్తుంది. ఎన్ని కేసులు పెట్టుకుంటారో, ఎన్ని కుట్రలు ఇప్పటికే మన మీద లేనిపోని బట్టగాల్సి మీదేసిళ్ళు వేస్తారు. ఈ సన్నాసులు అదే చేస్తారు. వాళ్ళకు గట్టి వార్నింగ్ మనం ఎట్లు ఇవ్వాలనో మన రాజ్యాంగం.